Hi friends, నేను ఒక విషయం చెప్దామని ఈ వీడియో చేస్తున్నానండి. ఏంటంటే నా యూట్యూబ్ ఛానల్లో స్పిరిచువల్ జర్నీ వీడియోస్ ఉన్నాయి కదండి. నేను చేసిన సేవ తిరుమలలో కానివ్వండి, శ్రీకాళహస్తి, శ్రీశైలము, అలా చాలా చోట్ల నేను వీడియోస్ పెట్టాను కదా. ఆ వీడియోస్ మీ అందరికీ చాలా బాగా నచ్చాయి. అలాగే చాలామందికి చాలా డౌట్స్ ఉంటే కామెంట్ రూపంలో అడిగారు నన్ను. నేను వాటన్నిటికీ కూడా ఒక్కటి కూడా వదలకుండా రిప్లైస్ అనేది ఇచ్చాను. అలాగే డిస్క్రిప్షన్లో నా నెంబర్ చూసి ఇంకా విపరీతమైన కాల్స్ వస్తున్నాయండి. సో కొంచెం నాకు ఇబ్బందిగానే ఉంది. అయినా కూడా నేను ఎక్కడున్నా కానీ ఏ టైంలో చేసినా కానీ నేను ఆన్సర్ చేస్తూ ఉన్నాను ఓపిక్గా. చాలామంది చాలా ఓపిక్గా మీరు సమాధానాలు చెప్తున్నారు అని అంటున్నారు. లాస్ట్లో నేను నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నారా అని అడిగితే చేయలేదు మేడం అని చెప్తున్నారు. సో చాలా బాధగా అనిపిస్తుందండి అలా చేసినప్పుడు. నా వీడియో ద్వారా మీరు ఎంతో కొంత విషయాన్ని తెలుసుకున్నప్పుడు ఛానల్ సబ్స్క్రైబ్ చేస్తే ఏం పోతుంది చెప్పండి, ఒక రూపాయి కూడా ఖర్చు కాదు కదా మీకు. సో మనము ఒకళ్ళ నుంచి ఒక లబ్ధి పొందాము అంటే వాళ్ళకి ఎంతో కొంత రిటర్న్ ఇస్తే బాగుంటుంది. సో ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. సో ఇంకా మీ సపోర్ట్ వల్ల మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాను. So have a nice day, take care. Please subscribe to Inspiring Roja.